శ్రావణ మాస అమావాస్య విశిష్టత గురించి ఈ వీడియోలో చూద్దాం. శ్రావణ మాసంలోని అమావాస్యని Polala Amavasya అని, హరియాలి అమావాస్య అని అంటారు. మన హిందూ పురాణాల ప్రకారం పోలేరమ్మను, పోచారమ్మను పిల్లల రక్షకురాలిగా, సంరక్షకురాలిగా పరిగణిస్తారు. వివాహితులు పిల్లల క్షేమం కోసం, దీర్ఘాయు కోసం Polala Amavasya వ్రతాన్ని ఆచరిస్తారు. పోలాల అమావాస్యను పితోరి అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలలో, పరిసర ప్రాంతాలలో అధికంగా జరుపుకునే పండుగ. Polala Amavasya ఆచారం ఒరిస్సాలోని శీతల్ షష్ఠి, ఉత్తర భారత రాష్ట్రాలలోని శీతల్ సప్తమి పూజను పోలి ఉంటుంది. పోలేరమ్మను దుర్గాదేవి ప్రధాన అవతారంగా నమ్ముతారు. ఆమె ఒక గ్రామ దేవత. ప్రతి సంవత్సరం అమావాస్య రోజు పోలేరమ్మను పూజించటం వల్ల ఈ అమావాస్యకి Polala Amavasya అని పేరు వచ్చింది. ఈరోజు భారతదేశంలో పోలేరమ్మ దేవాలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ అమావాస్య రోజు మహిళలు ప్రాతకాలమే నిద్రలేచి సమీపంలో ఉన్న పోలేరమ్మ ఆలయానికి చేరుకుంటారు. అమ్మవారికి షోడశోపచారాలతో పూజ చేసి పూజ సమయంలో ఒక రక్షాదారాన్ని అమ్మవారి దగ్గర ఉంచి దానికి పూజ చేస్తారు. అనంతరం మహిళలు తమ పిల్లలకు ఈ దారం రక్షగా కడతారు. పూజ అనంతరం మహిళలు మగబిడ్డ సంరక్షణ కోసం బెల్లం, శనగపిండితో చేసిన తీపి బూరెలను, ఆడపిల్ల శ్రేయస్సు కోసం మినపప్పుతో చేసిన వడలను సమర్పిస్తారు. పూజ సమయంలో దుర్గాస్తుతి, గౌరీ అష్టోత్తరం, భవానీ అష్టకం వంటి శ్లోకాలను పఠిస్తారు. ఇలా పోలేరమ్మకు పూజ చేయటం ద్వారా తమ చిన్న పిల్లలకు అనేక వ్యాధుల నుండి, ముఖ్యంగా చిన్న గునియా, చికెన్ గున్యా వంటి అంటువ్యాధులు ప్రబలకుండా అమ్మవారు వారిని రక్షిస్తుందని ప్రగాఢ విశ్వాసం. ఈ శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యని ఉత్తర భారతదేశంలో హరియాలి అమావాస్య అని జరుపుకుంటారు. హరియాలి తీజ్కు మూడు రోజుల ముందు వచ్చే అమావాస్యని హరియాలి అమావాస్య అని అంటారు. ఈ హరియాలి అమావాస్య ఉత్సవాలను భారతదేశంలో రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ వంటి ఉత్తర రాష్ట్రాల్లో చాలా ప్రసిద్ధి చెందాయి. ఇది ఇతర ప్రాంతాల్లో కూడా ప్రసిద్ధి చెందింది, కానీ వివిధ పేర్లతో ఉంటుంది. మహారాష్ట్రలో గటారీ అమావాస్య అని, ఆంధ్రాలో చుక్కల అమావాస్య లేదా Polala Amavasya, ఒరిస్సాలో చితలగి అమావాస్య అని జరుపుకుంటారు. పేర్లతో పాటు దేశంలో వివిధ ప్రాంతాలలో ఆచారాలు, సంప్రదాయాలు కూడా మారుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున తమ పితృదేవతల శాంతి కొరకై ప్రత్యేక పూజలు చేస్తారు. పితృ కార్యక్రమాలు నిర్వహించి ఒక సద్బ్రాహ్మణుడికి భోజన సత్కారాలు చేస్తారు. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున శివ పూజ చేయటం వల్ల సంపద మరియు శ్రేయస్సు లభిస్తుందని వారి నమ్మకం.
గుజరాత్లోని ద్వారకాధీశ్లోని కృష్ణ దేవాలయంలో, మధుర, బృందావనం వంటి పుణ్యక్షేత్రాలలో కూడా హరియాలీ అమావాస్య పుణ్యతిథిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా భక్తులు రావి చెట్టు, అరటి చెట్టు, తులసి చెట్టు వంటి వాటికి పూజ చేయటం ద్వారా ప్రకృతి మాతకు నివాళి అర్పిస్తారు. శ్రావణ మాసంలో వర్షాకాలం సాధారణంగా ఉత్తమంగా ఉంటుంది. కాబట్టి ప్రకృతి మాతకు కృతజ్ఞతలు తెలపడానికి ఇది సరైన సమయంగా భావిస్తారు. చూశారు కదా, మన భారతదేశంలో అనేక ప్రాంతాల్లో జరుపుకునే శ్రావణ మాసంలోని అమావాస్య విశిష్టత గురించి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.